ఎమ్మెల్యే గారు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించవలసిందిగా కోరుచున్నాను.
ఈ రెండు పేర్ల మీద మేము టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ టోర్నమెంట్ కు ఈసారి ముప్పై ఐదు టీంలు రావడం జరిగింది. ముఖ్యంగా మేము గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మేము ఓల్డ్ మంచిర్యాల నిర్వహిస్తున్నాము. కానీ ఈసారి ఒక క్రికెట్ విధంగా సార్ గారు ఇప్పించాలని సార్ కోరడం జరుగుతుంది. మరియు ఈ కూడా గమనించాలి, టైం కాస్త లేట్ అయింది, రెండో మ్యాచ్ ఉంది కాబట్టి మీరు అందరూ యువకులు గ్రహించి మన్నించి ఈ కార్యక్రమం వచ్చిన మీద అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కోల చంద్రశేఖర్ గౌడ్ స్మారకార్థం మంచిర్యాల క్రికెట్ టీం అసోసియేషన్ ఈ క్లబ్ తరఫున ఏదైతే క్రికెట్ టోర్నమెంట్ పెట్టిండ్రో అది ప్రత్యేకంగా వాళ్ళ తల్లిదండ్రులకు ఇది నిజంగా బాధాకరమైన విషయమైనా కూడా వాళ్ళు వాళ్ళ పేర్లు చిరస్మరణీయంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు వాళ్లకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పాత మంచిర్యాల పట్టణ పట్టణ క్రికెట్ అసోసియేషన్ సభ్యులందరికీ శుభాభినందనలు. తప్పకుండా ఇటువంటి కార్యక్రమం ముందు చేయండి, తప్పకుండా మేము ఉన్నాం. మిగిలింది ఈ క్రికెట్ టీం ముప్పై ఐదు మంది టీంలు వచ్చినాయని చెప్పారు. కాకపోతే ఆ గ్రౌండ్ చూస్తే క్రికెట్ ఆడే గ్రౌండ్ అయితే లేదు, అది మొత్తం ఎక్కడెక్కడ చెక్కలు ఉన్నాయి. ఇక మా సెంటర్లో ఏం చేసి నేను చూడలే, కానీ జాగ్రత్త బాబు, మీ కాలేజీ జాగ్రత్త చూసుకోండి. తప్పకుండా వాళ్ళని కూడా అభినందిస్తున్నా. ఈసారి మళ్ళీ వచ్చేసరికి మొత్తం ఫుల్ గ్రౌండ్ తయారు చేస్తే మీకు ఇబ్బంది అవసరం లేదు. ఇంతకుముందు చెప్పండి మిత్రుడు, ఖచ్చితంగా ఇరవై రెండు ఎకరాలు, పది పది ఎకరాలు, తొమ్మిది ఎకరాలు మీ స్టేడియం చేస్తా. కానీ మిగతా పదమూడు ఎకరాలు మాత్రం పార్క్ చేస్తా. పార్క్ పార్క్ మొత్తం కాబట్టి అది పార్క్ అని చేద్దాం. దాన్ని కూడా రెండు కలిపి చేద్దాం. ఈ ఎన్నికలు వస్తే ఎన్నికలు కూడా తర్వాత చేస్తాం, శాంక్షన్ చేస్తా. ఈ మధ్య మధ్యలో ఇప్పుడు ఎక్కడెక్కడ ఆ గ్రౌండ్లో ఓపెన్ జిమ్లు, ఇక్కడో జిమ్ అక్కడో జిమ్ అని పెట్టాను. ఆ జిమ్లు పైపు మిగిలిన మైసలు మాత్రం ముప్పై ముప్పై లక్షలు రాసుకొని పోయారు. అవి కూడా వనకొచ్చే పరిస్థితి. ఆ ఉన్న పార్కులను పనిచేసిన వాళ్ళు ఆ పరిస్థితి లేదు. తప్పకుండా స్పోర్ట్స్ ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తాం. ఎందుకంటే విద్యతో పాటు స్పోర్ట్స్ ఉంటేనే వికాసం చెందితేనే మీకు కొంచెం రెస్ట్ దొరికి తలకాయలు ఫ్రెష్ అయితే బాడీ కూడా ఫిట్నెస్. అన్ని కార్యక్రమం కంప్లీట్ అయినాక ఒక వన్ ఇయర్ లోపల అన్ని కంప్లీట్ చేసి అప్పుడు చెప్పిన మీరు వచ్చి గంటల గంటలు కూర్చున్నారు, మీతో కూర్చుంటే ముచ్చట పెట్టుకోవాల్సి ఇబ్బంది లేదు. అప్పటిదాకా మాత్రం నాకు సమయం ఇవ్వండి. నేను ఏదో కలుపుతలేడు సార్, మమ్మల్ని కలవనిస్తలేడు అని ఇబ్బంది పడకండి, అటువంటి ఆలోచన అవసరం లేదు. తప్పకుండా ఇక్కడనే లాస్ట్ ఇక్కడనే ఉండదు కాబట్టి ఉంటాను నేను, మీకు ఏ రకమైన ఇబ్బంది లేదు. కాకపోతే ఈ కార్యక్రమాన్ని కొంచెం కార్యక్రమం ఒత్తిడి ఉన్నది, దాంతో తప్ప వేరే ఏ రకమైన ఒత్తిడి లేదు. మీతో కలుసుకుంటూ కూర్చుని నా కార్యక్రమాలు కావు. ఇంకో మిత్రుడు ఇప్పుడు మీరు నన్ను మంచిర్యాల నుంచి దూరం చేసుకుంటే ఆలోచించండి. ఇక డబ్బులు అన్నవా, మంత్రి లేకుండా డబ్బులు ఎక్కువ వస్తాయి, మంత్రి లేకుండా అందరూ తెలియచ్చు. నేను మంత్రి ఉంటే నువ్వే మంత్రి ఉంటే చూసుకోమంటారు. సరే, మంత్రి వస్తే సంతోషం, రాకుండా ఇబ్బంది ఏం లేదు. మంచిర్యాలకు ఏదైతే ఎన్నికల ముందు చెప్పినో అది ఖచ్చితంగా చేసి పెడతా. ఏదైతే ఎన్నికల ముందు చెప్పిన ప్రతి మాట నాకు గుర్తున్నది, ఇక్కడ చెప్పిన గుర్తు, ప్రతి సందర్భంలో చెప్పిన గుర్తున్నాయి, వాటిని తూచా తప్పకుండా చేస్తా. నీటి కార్యక్రమం నేను ఎవ్వరిని అధికారులు మార్చలే, హైదరాబాద్కి వెళ్ళి డబ్బులు తేలే. ఎల్లుండి మంచి అంటే నీళ్ళు అంటే ఏదో మురికి నీళ్ళు కాదు, చేయబట్టుకుని నేను కలెక్టర్ గారు ఇక్కడ వచ్చిన మా నీళ్ళందరినీ కౌన్సిలర్ అందరితో తాగిస్తాం మేమే. ఇప్పటికి మూడు సార్లు టెస్ట్ చేయించిన, ఇవాళ కూడా నిన్న కూడా రివ్యూ అప్పుడు చెప్పిన నేను. ఎవ్రీ మూడు రోజులకు నాకు శాంపుల్ పంపి నేను టెస్ట్ చేస్తే మీరు కూడా టెస్ట్ చేసి నాకు రిపోర్ట్ ఇవ్వమని చెప్పిన. ఆ ఏ రకమైన ఇబ్బంది లేదు. మినరల్ వాటర్ సార్ ఈ బాటిల్ నింపిన అంతే తప్పితే వీటి వాటికి తేడా లేదు. అవి నేనే సొంతంగా తాగి స్టార్ట్ చేస్తాం. ఇది ఎక్కడ పెట్టింది? మన అశోక్ రోడ్ పక్కకు కార్యక్రమం ఉన్నది ఇనాగ్రేషన్. తప్పకుండా పాత మంచిర్యాల పెద్ద ఎత్తున అక్కలు చెల్లెళ్ళు మీ ఇన్ని రోజుల నీళ్ళు ఎప్పుడైతే ఎదురైన పరిస్థితి నుంచి ఇలా మీకు ఖచ్చితంగా ఒక నమ్మకం క్రియేట్ చేస్తున్నాం. ఐదు గంటలకు ఆరు గంటలకు మీ అందరి సమస్య మీ అందరితో మాట్లాడి చెప్తాం. మొదలు గంటన్నర వరకు ఇస్తారు, ఆ తర్వాత రెండు గంటలు అన్నీ ఒకసారి ట్రయల్ అవుతున్నాయి. జస్ట్ మొదలుపెట్టిన తర్వాత అక్కడక్కడ చిన్న ఇబ్బందులు ఉంటాయి, ఆ ఇబ్బందులు ఉంటే చెప్పండి, ఇంటి నచ్చి కరెక్ట్ చేస్తారు. ప్లస్ ఇక్కడికి సంబంధించిన మటుకు మా ఆఫీస్ మా ఆఫీస్లో ఒక్కొక్కరిని ఒక్కొక్క ఇక్కడికి ఒక మున్సిపాలిటీకి ఒకరు, నస్పూర్కి ఒకరు ఆఫీసులో అలొకేట్ చేసి పెట్టిన మీరు ఎవరిని కలిసి డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడుకుంటే వాళ్ళు మిమ్మల్ని మాట్లా మాట్లాడుతారు, పనిచేస్తారు. ఈ వార్డు ఇన్ఛార్జ్ మన మున్సిపాలిటీ అప్పని అనుకుంటారు, ఆ ఫోన్ నెంబర్ వాళ్ళందరూ ఇస్తారు. మీరు డైరెక్ట్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఎక్కడ కమ్యూనికేట్ చేస్తారు. మీరు ఎవ్వరు చుట్టూ తిరగవసరం లేదు. అన్నిటికన్నా ఒక్కటే చెప్తాను, ఏ విషయం అయినా కూడా ఒక రూపాయి ఎక్కడ చేతులు మారితే మాత్రం నా అంత రాక్షసులు ఉన్నారు. ఫస్ట్ ఇచ్చిన వాళ్ళకి ఏ స్కీమ్ రాకుండా చూస్తాను నేను. ఫస్ట్ ఇచ్చిన వాళ్ళకి మీకేమైనా ఇబ్బంది స్కీమ్ రాకపోతే నాకు నేను చేస్తాను. ఒక్క రూపాయి మాత్రం చేతులు మారదు. మన నేను చెప్పిన దానికి కట్టుబడి ఉన్నా ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలో అవినీతి రహితంగా మారుతాం. ముప్పై ఏళ్ళు నుంచి ఏం జరిగింది దాని గురించి నేను వాళ్ళు ఇచ్చిన ఆ టైము, నా నోరు ఇవన్నీ ఖరాబ్ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అవన్నీ ప్రజలు నిర్ణయం చేసి రావాలని మళ్ళీ కూడా నిర్ణయం చేస్తారు.
మిగతా ఇప్పుడు ఎక్కువ చెప్పే అవసరం లేదు, చెప్పకుండా పని చేసుకుంటే పోతే మీకు కనబడుతుంది. ఎల్లుండి పదిన్నర పది గంటలకు పది గంటలకు కార్యక్రమం అందరు రండి, అందరు ఆశీర్వదించండి మహిళలు ప్రత్యేకంగా. మీకు డైలీ రోజు ఇప్పటి ఎల్లుండి మొదలైతే ఏ రోజు కూడా ఆగది. ఏదైనా టెక్నికల్ సమస్యలు వస్తే మొదలే మీకు అనౌన్స్ చేస్తారు, ఒక దినం ఇబ్బంది అవుతుందని చెప్పి. ఇక మూడు రోజులు నాలుగు రోజులు ఒకసారి లేదు, మురుగు నీళ్ళు లేవు, డైరెక్ట్ నీళ్ళు మీరు తాగే నీళ్ళే ఇస్తారు.